Hello friends, ఈ రోజు మనం ఈ వీడియోలో మీకు తెలియని కొన్ని Interesting Facts గురించి తెలుసుకుందాం. ఫ్యాక్ట్ నెంబర్ వన్, మన దగ్గర రోజు రోజుకి పెట్రోల్ ధర ఎలా పెరుగుతుందో మీ అందరికీ తెలిసే ఉంటుంది. అయితే ఈ ప్రపంచంలో అతి తక్కువ ధరకు పెట్రోల్ ఎక్కడ దొరుకుతుందో తెలుసా? వెనిజులా దేశంలో. అవును, ఇక్కడ లీటర్ పెట్రోల్ ధర వచ్చేసి కేవలం రెండంటే రెండు రూపాయలు మాత్రమే. ఎస్, మీరు వింటుంది నిజమే, రెండు రూపాయలకి లీటర్ పెట్రోల్ వచ్చేస్తుంది. అంత తక్కువ ధర ఎందుకంటే ఆ కంట్రీలో ఆయిల్ చాలా ఎక్కువగా లభిస్తుంది, అందుకే అంత తక్కువ ధర. అలాగే అక్కడి కరెన్సీ కూడా మనకంటే చాలా వీక్. ఇక వేరే దేశాల్లో ఉన్న పెట్రోల్ ధరలు చూస్తే ఇరాన్లో నాలుగు రూపాయలకే లీటర్ పెట్రోల్, రష్యాలో ఇరవై ఎనిమిది, అమెరికాలో తొంభై రూపాయలు, అదే మన పక్కనే ఉన్న నేపాల్లో తొంభై రూపాయల నుంచి వంద రూపాయల్లో లీటర్ పెట్రోల్ వచ్చేస్తుంది. ఇక మన ఇండియా విషయానికి వస్తే ఇది నాకన్నా మీకే బాగా తెలుసు. ఇక fact number two, Shahrukh Khan మన దేశంలో ఉన్న one of the world famous actor. ఇతను ముంబైలో ఉంటాడు. అతను ఉంటున్నటువంటి ఇంటి పేరు మన్నత్. ఇది చాలా ఫేమస్. చాలా మంది ఇతని ఫ్యాన్స్, టూరిస్టులు అక్కడికి వెళ్లి మరి ఫొటోస్ దిగుతూ ఉంటారు. ఇక ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే ఈ ఇంటి ముందు ఇప్పుడు ఒక కొత్త నేమ్ ప్లేట్ పెట్టారు. దాని కాస్ట్ ఎంతో తెలుసా? అక్షరాల ఇరవై ఐదు లక్షల రూపాయలు. ఎస్, మీరు విన్నది correct. Just name plate cost ఇరవై ఐదు లక్షల రూపాయలు. ఆ డబ్బుతో మన ఊర్లో పేదవాడికి మంచి ఇల్లు, చిన్న కారు కూడా వచ్చేస్తుంది. అందుకే ఈ డబ్బున్న వాళ్ళు దేనికి ఎంత ఖర్చు పెడతారో వాళ్ళకే తెలియదు. వాళ్ళు ఏది చేసినా అది ఒక సెన్సేషన్ న్యూస్ అయిపోతుంది. ఇక ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, మన దేశంలో ఉన్న బిగ్గెస్ట్ లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీ ఏంటో తెలుసా? Number one, C B I, Central Bureau of Investigation. ఇది central government agency. National interest ఉన్న కేసులు మాత్రమే హ్యాండిల్ చేస్తుంది. ఉదాహరణకి corruption, criminal, economics. Number two, I B, Intelligence Bureau. ఇది మన ఇండియా యొక్క ఇంటర్నల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ. ఇది హోమ్ మినిస్టర్ కింద వర్క్ చేస్తుంది. Counter terrorism, V I P security, intelligence collection in border area లాంటి ఆపరేషన్ చేస్తూ ఉంటుంది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది వరకు ఈ ఐబీ అనే ఇంటర్నేషనల్ ఇంటెలిజెన్స్ను కూడా గేదర్ చేసేది. కానీ పంతొమ్మిది వందల అరవై రెండు అరవై ఐదులో జరిగిన వార్లో ఇది ఫెయిల్ అయిన కారణంగా డైరెక్ట్గా ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ కంట్రోల్ కింద ఒక కొత్త ఏజెన్సీ స్టార్ట్ అయింది. అదే రా, ఆర్ఏడబ్ల్యూ రా, రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ ఇది. ఇక ఏజెన్సీ అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ యొక్క ఏజెన్సీ వేరే దేశాల్లో ఏం జరుగుతుంది అంటే, ఎస్పెషల్లీ చెప్పాలంటే మన శత్రు దేశాలు ఎలాంటి ఎత్తులు వేస్తున్నాయో తెలుసుకోవడానికి మన యొక్క గూఢాచారాలను పంపిస్తూ ఉంటుంది. మన దేశ గూఢాచారులు ఎవరికీ తెలియకుండా దాదాపు ప్రపంచంలోని అన్ని దేశాల్లో ఉంటారు. ఇక ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, డీమార్ట్. మీలో ప్రతి ఒక్కరు కూడా ఈ డీమార్ట్ స్టోర్లను విజిట్ చేసే ఉంటారు. ఎందుకంటే బయట అన్ని షాప్స్, స్టోర్స్ కంటే కూడా ఇక్కడ వస్తువులు చాలా తక్కువ ధరకే దొరుకుతాయి కాబట్టి. కానీ మీరెప్పుడైనా థింక్ చేశారా, ఇంత చీప్ రేట్కే వస్తువులు అమ్మితే డీమార్ట్కి లాభం ఎలా వస్తుంది? అసలు డీమార్ట్ తక్కువ రేటుకి వస్తువులు ఎందుకు అమ్ముతుంది? ఎందుకంటే డీమార్ట్కి వస్తువులు తయారు చేసే వాళ్ళు సబ్సిడీ ఇస్తారు కాబట్టి. ఎలా అంటే డీమార్ట్ చాలా ఫేమస్ కదా, ఇండియా మొత్తంలో వీళ్ళకు స్టోర్స్ ఉన్నాయి, రోజుకు లక్షల మంది వస్తూ ఉంటారు. కాబట్టి వస్తువులు తయారు చేసే ప్రతి కంపెనీ కూడా తన వస్తువుల్ని డీమార్ట్లో అమ్మాలని అనుకుంటుంది. కానీ డీమార్ట్ ఆ వస్తువులను ఫ్రీగా అమ్మదు. డీమార్ట్లో వస్తువులు అమ్మడానికి స్లాటింగ్ ఫీజు కింద అది కోట్ల రూపాయలు తీసుకుంటుంది. అలా వచ్చిన వందల కోట్ల రూపాయల వల్లే డీమార్ట్ వస్తువుల్ని తక్కువ రేటుకి అమ్ముతుంది. ఎందుకంటే ఈ డీమార్ట్కి అసలు లాభం వస్తువులు అమ్మడం ద్వారా కాదు, స్లాటింగ్ ఫీజు కింద వస్తాయి. వినడానికి షాకింగ్గా ఉంది కదా, కానీ ఇది నిజం. ఇక ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, పొద్దున లేచి ఇంటి నుంచి బయటకు వస్తే చాలు మనకు రకరకాల ప్రాబ్లమ్స్ కనిపిస్తూ ఉంటాయి. ఒకటి, మన ఏరియాలో రోడ్లు సరిగ్గా ఉండవు. స్కూల్కి వెళ్తే స్కూల్లో సరైన ఫెసిలిటీస్ ఉండవు. దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ టైంకి డాక్టర్లు కూడా రారు. ఉన్న బెడ్స్ లేవు, మెషిన్స్ లేవు అని ఏదో ఒకటి రీజన్ చెప్పేస్తుంటారు. ఏదైనా ప్రాబ్లం ఉండి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే రేపురా ఎల్లుండిరా అంటూ మాట దాటేస్తుంటారు. ఇక వెంటనే పని కావాలంటే డబ్బులు అడుగుతారు. ఇవి మనలో ప్రతి ఒక్కరూ ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్. మరి ఈ విషయాలపైన మీరు ఎప్పుడైనా ఎవరికైనా కంప్లైంట్ చేశారా? ఊరుకోండి సార్, ఎవరికి కంప్లైంట్ చేస్తాం, చేసినా ఎవరు పట్టించుకోరు, ఇదే కదా మీరు అనుకున్నది. కాకపోతే ఇకపై అలా ఉండదు. మీకు ఎటువంటి సమస్య వచ్చినా మీరు డైరెక్ట్గా ప్రైమ్ మినిస్టర్ గారికే కంప్లైంట్ చేయొచ్చు. మరి ఎలాగో తెలుసా? C P grams, centralised public grievance redress and monitoring system. ఈ వెబ్సైట్కు వెళ్ళి మీ యొక్క సమస్య పైన మీరు కంప్లైంట్ చేయండి. అతి తక్కువ టైంలోనే మీ సమస్యకు సంబంధించిన మినిస్ట్రీ మిమ్మల్ని అప్రోచ్ అవుతుంది. అలాగే వాళ్ళు తగిన చర్యలు కూడా తీసుకుంటారు. వెంటనే మీరు ఉంటున్న ఏరియాలో మీ ఊరిలో ఉన్న సమస్యల గురించి ఈ వెబ్సైట్లో కంప్లైంట్ చేయండి. ఎందుకంటే ఎవరో వచ్చి మన బతుకులు మార్చరు, మనకు మనమే మార్చుకోవాలి. ఇక ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, మీరు మీ పాత ఐఫోన్ను మ్యాప్ చూడడం కోసం బైక్ హ్యాండిల్కు పెట్టుకుని వెళ్తున్నారు. ఆ ఫోన్ దొంగతనం చేయబడింది. ఎలా అంటే దొంగ వెనుక నుంచి వచ్చి ఆ ఫోను లాగేసుకుని ఉడాయించాడు. వాడిని పట్టుకునే ఛాన్స్ కూడా మీకు లేకపోయింది. అప్పుడు మీరేం చేస్తారు? అయ్యో నా ఫోన్ పోయిందని అరవడం, బాధపడ్డం, ఏడవడం ఇలాంటివి చేసేవాళ్ళు కదా. అయితే మీరు అలా ఏం చేయనక్కర్లేదు. ఇప్పటి నుంచి హ్యాపీగా ఫీల్ అయ్యి ఆ దొంగకు thanks కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ ఐఫోన్ దొంగతనం అయితే గనుక మీకు మీ బ్యాంకు కొత్త ఐఫోన్ కొనిస్తుంది. ఎస్, మీరు విన్నది కరెక్టే. మీరు మీ ఫోన్ను డెబిట్ లేదా క్రెడిట్ కార్డుతో కొంటే ఈ కొన్న కార్డ్స్లో థెఫ్ట్ ఇన్సూరెన్స్ ఉంటుంది. ఈ విషయం మీకు బ్యాంక్ వాళ్ళు కూడా చెప్పరు, ఎందుకంటే అలా చెప్తే వాళ్ళకు లాస్ కాబట్టి. మీరు చేయవలసిందల్లా ఏంటంటే మీ ఫోన్ పోయినట్లు దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి ఎఫ్ఐఆర్ కాపీ తీసుకుని బ్యాంక్లో సబ్మిట్ చేస్తే చాలు, మీకు మీ బ్యాంక్ వాళ్ళు కొత్త ఐఫోన్ కొనిచ్చేస్తారు. ఇక ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, మీలో ఎంతమంది కూల్ డ్రింక్స్ తాగుతారు? Especially fruit juice Tetra Pak అని చెప్పి చిన్న చిన్న బాటిల్స్లో అమ్ముతారు. మీ అందరికీ ఒక నిజం ఈరోజు తెలియాల్సిందే, అదేంటంటే ఈ జ్యూస్ల మీద హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అని రాసి ఉంటుంది. కాకపోతే అది పచ్చి అబద్ధం. ఎందుకంటే మీరే ఒకసారి ఆలోచించండి, మీరు ఇంట్లో తయారు చేసిన జ్యూస్ తాగకుండా అలాగే ఉంచేస్తే ఎన్ని డేస్ ఉంటుంది? Hardly two days. మరి ఇవి వారాల కొద్దీ ఉంటాయి. ప్యూర్ ఎలా అవుతుంది చెప్పండి? ఈ ఫ్రూట్ జ్యూసులు ఎలా తయారు చేస్తారంటే ఎక్కువ రోజులు ఉండేందుకు ఫ్రూట్ జ్యూస్ తీసి దాన్ని బాగా ఎండబెట్టి పౌడర్ లాగా మార్చి ట్రాన్స్పోర్ట్ చేస్తారు. దాన్ని ఎక్కడైతే అమ్మాలనుకుంటున్నారో ఆ ప్రాంతంలో ఒక ప్లాంట్ని ఎస్టాబ్లిష్ చేసి ఆ పౌడర్లో వాటర్ కలుపుతారు. ఇలా చేస్తే టేస్ట్ ఖచ్చితంగా పోతుంది కాబట్టి న్యాచురల్ టేస్ట్ కోసం అందులో ఆర్టిఫిషియల్ ఫ్లేవర్ యాడ్ చేస్తారు. దాన్ని వాళ్ళు ప్యూర్ అని చెప్పి అమ్మితే మీరు ప్యూర్ అని చెప్పి తాగుతూ ఉంటారు. ఇప్పుడు చెప్పండి, ఇవి హండ్రెడ్ పర్సెంట్ ప్యూరా? ఇక ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, మీ అందరికీ ఎలన్ మస్క్ గురించి ఆల్రెడీ తెలిసే ఉంటుంది కదా. Elon Musk forty four billion dollars పెట్టి ట్విట్టర్ని కొనేశాడు. అయితే ఎలన్ మస్క్ ఇంత డబ్బు పెట్టి ఈ ట్విట్టర్ని ఎందుకు కొన్నాడో తెలుసా మీకు? ఎలన్ మస్క్కి ట్విట్టర్లో ఎనిమిది కోట్ల మంది ఫాలోవర్లు ఉన్నారు. ఈ ఫాలోయింగ్ను అతను చాలా తెలివిగా తన బ్రాండ్స్ను, కంపెనీని ప్రమోట్ చేయడానికి వాడుకుంటాడు. అది కూడా ఫ్రీగా. సింపుల్గా అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక హ్యుందాయ్ కార్ని అమ్మడానికి ఆ కంపెనీ మార్కెటింగ్ యాడ్ కోసం దాదాపుగా ఒక లక్ష రూపాయలు ఖర్చు చేసింది. అదే ఎలన్ మస్క్ యొక్క టెస్లా కార్ అమ్మడానికి మార్కెటింగ్ యాడ్ కాస్ట్ ఎంతో తెలుసా? కేవలం ఇరవై రూపాయలు మాత్రమే. ఎందుకంటే ఎలన్ మస్క్ తన ఎనిమిది కోట్ల మంది ఫాలోవర్స్కి ఎప్పుడు కూడా ఏదో ఒక విధంగా తన కంపెనీ గురించి చెబుతూ ఫ్రీగా ప్రమోట్ చేస్తూ ఉంటాడు. అలా తను కొన్ని కోట్ల రూపాయలు సేవ్ చేసుకున్నాడు. అయితే కొన్ని రోజుల క్రిందట ట్రంప్ అకౌంట్ను ట్విట్టర్ బ్యాన్ చేస్తుంది. అలానే ఎలన్ మస్క్ను బ్యాన్ చేస్తే అతనికి ప్రాబ్లం అవుతుంది, కోట్ల రూపాయల నష్టం పోతాడు. అందుకే డైరెక్ట్గా ట్విట్టర్నే కొనేశాడు. ఇది ఒక రీజన్. మరిన్ని రీజన్స్ భవిష్యత్తులో తెలుసుకోవచ్చు. ఇక ఫ్యాక్ట్ నెంబర్ నైన్, పెట్రోల్ పంపుకు వెళ్ళి మీరు పెట్రోల్ వేయించినా వేయించకపోయినా అక్కడ ఉండే కొన్ని ఫెసిలిటీస్ను అంటే కొన్ని సర్వీసులను మీరు ఫ్రీగా వాడుకోవచ్చు. ఇది దేశంలో ఉన్న ఏ పెట్రోల్ పంప్ అయినా వర్తిస్తుంది. అంటే number one, free phone call. మీకు ఏదైనా ఎమర్జెన్సీ సర్వీస్ కావాలంటే పెట్రోల్ పంప్ వారికి ఫ్రీ ఫోన్ కాల్ డిమాండ్ చేయొచ్చు. Number two, free first aid kit. మీకు ఏదైనా దెబ్బ తగిలితే ఫ్రీ ఫస్ట్ ఎయిడ్ కిట్ను అడగొచ్చు, వాడొచ్చు. ఇక నెంబర్ త్రీ, త్రాగడానికి free water. Number four, free air service. టైర్లో గాలి కొట్టేందుకు మీరు డబ్బులు ఇవ్వాల్సిన పనే లేదు. ఇక నెంబర్ ఫైవ్, అక్కడ ఉండే వాష్రూమ్స్ని మీరు ఫ్రీగా యూజ్ చేసుకోవచ్చు.
ఇక ఫ్యాక్ట్ నెంబర్ టెన్, బ్రెజిల్ దేశంలో ఒక ప్రాంతం ఉంది. దాని పేరు నోవా డి కార్డియో రియో. ఈ ప్రాంతం యొక్క స్పెషాలిటీ ఏమిటంటే అక్కడ చాలా మంది పెళ్లి కాని అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళు చూడ్డానికి కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటారు. వీళ్ళ ప్రాబ్లం ఏంటంటే ఆ ప్రాంతంలో అబ్బాయిలు తక్కువగా ఉన్నారు. దాంతో ఆ ప్రాంతం మొత్తం అమ్మాయిలతో నిండిపోయి ఉంటుంది. కొన్నిసార్లు అయితే అక్కడికి వచ్చే టూరిస్టులని ఈ అమ్మాయిలు పెళ్లి చేసుకుంటారు. మన దగ్గర అమ్మాయిలు తక్కువ అయితే అక్కడ అబ్బాయిలు దొరక్క అమ్మాయిలు తెగ ఇబ్బంది పడుతున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని మాకు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.